రోజు మరి కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కలిసి ఈరోజు ప్రభుత్వ విద్యుత్ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి మరి కరెంటు మీటర్లని తొలగించి, అదేవిధంగా గౌతమి ఆదాని మరి స్మార్ట్ మీటర్లని మరి పెట్టడానికి ఈ ప్రభుత్వాలు అన్ని రకాలుగా మరి కార్పొరేట్ శక్తులకి సహకరిస్తూ ఉన్నారు. ఈరోజు మరి బడుగు బక్కా బడుగు ఉన్నటువంటి పేద ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఈరోజు ఈ కరెంటు బిల్లు కట్టలేక సతమతం అయిపోతూ ఉంటే ఈ ప్రభుత్వాలు మరి పెట్టుబడిదారుడైనటువంటి గౌతమి ఆదాని కంపెనీకి ఈ స్మార్ట్ మీటర్లని మరి బిగించుకోమనేసి ఈరోజు షాపులకి, కొట్లకి, అదేవిధంగా గృహాలకు కూడా ఈరోజు ఈ స్మార్ట్ మీటర్లు బిగించడాకే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆ స్మార్ట్ మీటర్లు బిగించుకుంటే సెల్ ఫోన్ రీఛార్జి ఏ విధంగా అయితే రీఛార్జ్ బ్యాలెన్స్ అయిపోతే ఆగిపోతో, అదేవిధంగా ఈరోజు ఈ స్మార్ట్ మీటర్లకే మరి రీఛార్జ్ పెట్టారు. మరి ఈరోజు ఈ ఈ సెల్ ఫోన్లో లేదనుకుంటే ఈ మెసేజ్లు ఎంతమంది తెలుస్తాయండి? కానీ ఈరోజు ఎక్కువ మంది కోటాను కోట్ల మంది గ్రామీణ ప్రాంతాల్లో చదువులైనటువంటి పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళకి ఈ రీఛార్జీలు తెలియవు, మెసేజ్లు తెలియవు. కానీ రీఛార్జ్ ఆగిపోతే వాడు ముందుగా చెప్తున్నాడు, ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో మీరు మీరు యొక్క కరెంటుని రీఛార్జ్ చేసుకోండి అని చెప్తా ఉన్నాడు. మరి రీఛార్జ్ తెల్లనటువంటి పేద ప్రజలకి ఎలా తెలుస్తుంది? ఆ రీఛార్జ్ చేయించుకోకపోతే ఆ మీటర్ ఆగిపోతుంది, మీటర్ ఆగిపోతే తక్షణమే కరెంట్ ఆగిపోతుంది. మరి ఆ కుటుంబంలో పేషెంట్లు కానీ చిన్నపిల్లలు కానీ మరి ఈరోజు ఇంట్లో కరెంట్ లేకపోతే నిత్యావసర వస్తువు అయిపోయింది. కరెంట్ లేకపోతే ఈరోజు పడుకోని పరిస్థితి. ప్రతి ఇంట్లోని ప్రతి ఊర్లోని దోమల బెడద ఎక్కువైపోయింది. అందుకోసం ఈ రోజు ఈ స్మార్ట్ మీటర్ల వల్ల చాలా ప్రమాదం ఉంది. అందుకోసం ఈ స్మార్ట్ మీటర్లు ఒకసారి పోతే ఆ మీటర్ మళ్ళీ కొత్తగా మనం వేయించుకోవాలంటే తొమ్మిది వేల రూపాయలు ఖర్చు అవుతుందని వాళ్ళే చెప్తున్నారు. అందుకోసం ఈ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు. ఏదైతే గతంలో ఉన్నటువంటి డిజిటల్ మీటర్లు, ప్రభుత్వ మీటర్ల ఎలక్ట్రిసిటీ బిగించినటువంటి కరెంటు మీటర్లు కొనసాగించాలనేసి ఈ సందర్భంగా k Gangavaram మండల కేంద్రంలో మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏఐకేఎంఎస్, అదేవిధంగా ఐఎఫ్టియు, పీడిఎస్, ఇంకా ఇతర సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని, ఈ రాస్తారోకో కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రయాణికులకు అందరికీ కూడా, వ్యాపార వర్గాలకు అందరికీ కూడా మా యొక్క న్యూ డెమోక్రసీ పార్టీ ప్రజా సంఘాల తరఫున విప్లవం తెలియజేస్తున్నాం.
అటు జగన్ ప్రభుత్వం కానీ ఇటు చంద్రబాబు ప్రభుత్వం కానీ అదానికి అమ్ముడైపోయి ఈ కరెంటు మీటర్లు ఇంటింటికి బిగించమని చెప్తా ఉన్నారు.
ఒక పక్కనే మంత్రి గారు ఏం చెప్తారంటే ఈ కరెంటు మీటర్లు ప్రజలకు ఇష్టం ఉంటే బిగించండి లేదా మానండి అంటారు. వీళ్ళ దొంగసాటుని గోడ దూకొచ్చి మనం లేకుండా చూసి కరెంటు మీటర్లు బిగించేసి పారిపోతా ఉన్నారు. ఇవి మహా ప్రమాదం. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాం కరెంటు బిల్లు ఎక్కువ వస్తే, కానీ ఈ స్మార్ట్ మీటర్ వస్తే అడగనాకు ఉండదు. ఇది టైం బట్టి రేట్లు వేస్తూ ఉంటాడు మనకి. ఇప్పటికే చాలా మంది వేయించుకున్న వాళ్ళు బాధలు పడతా ఉన్నారు. రామచంద్రపురంలో కిరాణా కొట్టుకు వేయించుకుంటే రెండు వేలు వచ్చి బిల్లు ఎనిమిది వేలు వచ్చింది. అంటే ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తామని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కరెంటు ఛార్జీలు తగ్గించాలి, తగ్గిస్తేనే ప్రజలకు ఉపయోగం. పైగా ఈ కొత్త మీటర్లు ఉన్నాయి. ఈ కొత్త మీటర్లన్నీ కూడా గత రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరం వరకు యూనిట్కి నలభై పైసలు వసూలు చేస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడో వాడిన కరెంటుకి ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో వీళ్ళు వసూలు చేస్తూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలని ప్రజల మీద గోల్డ్ ఉడగొట్టి విద్యుత్ సుంకంగా వసూలు చేస్తూ ఉంది. ఇది ట్రూ ఆఫ్ ఛార్జీలు అంటా ఉంది. ఈరోజు కరెంట్ రావడంతో అంటే ఈ సోలార్ విద్యుత్ వస్తూ ఉంది, బొగ్గు నుంచి వస్తూ ఉంది, నీటి ద్వారా వస్తూ ఉంది, అణు విద్యుత్ వస్తూ ఉంది. యూనిట్ రెండు రూపాయలకి ఇవ్వచ్చు, కానీ ఈ రోజు పన్నెండు రూపాయలకి అదా నుంచి కొని మనకి ఇరవై రూపాయలకి వేస్తూ ఉన్నారు. అందుకే మిత్రులారా, మీ ఇళ్ళకి వచ్చి ఎవరైనా కానీ కరెంట్ మీటర్లు బిగిస్తానంటే అడ్డుకోండి, బిగించినవ్వకండి. ఒకవేళ బిగిస్తే పీకేయండి. ఇంతకన్నా ఇంకో మార్గం లేదు. ఈ ప్రభుత్వాలు పెట్టుబడిదారులు అమ్ముడైపోయి ప్రకాశం జిల్లా కరేడు దగ్గర ఎనిమిది వేల ఎకరాలని ఇదే అదానీ కంపెనీకి కరెంటు ప్యానల్ తయారు చేయడానికి గౌతమి ఎలక్ట్రిక్ ఇచ్చేస్తా ఉన్నారు. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వాలు పెట్టుబడిదారులు అమ్ముడైపోయి ఈరోజు ప్రజల మీద అనేక భారాలు మోపుతా ఉన్నాయి. అనేక సంక్షేమ పథకాలు కట్ చేస్తూ ఉన్నారు. ఒకటి కట్ చేసి ఇంకో దానికి పెడతా ఉన్నారు. అందుకని ఈ దోపిడీకి వ్యతిరేకంగా అఖిల భారత రైతు కూలీ సంఘం, భారత కార్మిక సంఘాల సమాఖ్య ప్రజలను చైతన్యం చేయడంలో భాగంగానే ఈరోజు గంగవరం సెంటర్లో రాస్తారోకో నిర్వహిస్తా ఉన్నాం. ప్రజలు అర్థం చేసుకోవాలి, అదానీ మీటర్లు మనకు వద్దని చెప్పి తిరిగిపోవటాలని మీకు అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చీకట్ల వెంకటేశ్వరరావు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయకారి.
తగ్గించాలి కరెంటు ఛార్జీలను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి Adani smart metres ను, Adani smart metres ను తగ్గించాలి కరెంటు ఛార్జీలను, ఆపట్నే కరెంటు ప్రైవేటీకరణను, విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణను, విద్యుత్ కరణ ప్రైవేటీకరణను.